అందరికీ నమస్కారం. పూర్వం రోజుల్లో మనందరికీ విందు భోజనాలు చేసిన తర్వాత తాంబూలం అనేది వేసుకోవటం ఒక ఆనవాయితీగా ఉండేది. చూడండి, ఏ శుభకార్యం జరిగినా అక్కడ దేవుడి దగ్గర పూజలకి తమలపాకులు అక్కడ పెట్టడం, తమలపాకుల్లో వక్కలు పెట్టి, ఖర్జూరం పెట్టి, అరటిపండు పెట్టి ఎవరికన్నా వచ్చిన వాళ్ళందరికీ కూడా అట్లా దాన్ని పంచటం అనేది ఒక అలవాటుగా ఉండేది. ఈ విందు భోజనాలు ఎప్పుడైనా మనం చేసినప్పుడు తాంబూలం వేసుకోవటం వల్ల ఆ రోజుల్లో అది చాలా బాగా మంచిదని, తాంబూలం వేసుకుంటే బాగా అరుగుతుందని అలవాటుగా మనకు చెప్పటం, మనందరం వినటం, ఆ ప్రయత్నం చేస్తున్నాం. మామూలుగా ఎప్పుడైనా మనం ఈ తాంబూలం వేసుకున్నప్పుడు డైజెషన్ కొంచెం బాగా అవుతుంది. ఎందుకంటే తమలపాకు ఆ డైజెస్టివ్ స్టిమ్యులెంట్ అన్నమాట. అది అందులో ఉండే కాస్త కాల్షియం కానీ, విటమిన్స్ కానీ, లవణాలు కానీ ఇవన్నీ కూడా జీర్ణక్రియని ప్రేరేపించడానికి అందులో ఇంత సున్నము, వక్క ఇవన్నీ కలుపుతారు కదా, దీని కాంబినేషన్తో డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి బాగుంటుంది అనేది ఒక పద్ధతి. అది వాస్తవంగా కరెక్టే. కానీ పూర్వం రోజులు ఎప్పుడు తాంబూలం ఇచ్చేవారండి? పెళ్ళికి వెళ్తే తాంబూలం, విందు భోజనాల తర్వాత తాంబూలం. అట్లాగే పూజలు, వ్రతాలు, నోములైనప్పుడు కూడా భోజనాలు అక్కడే వడ్డించేవారు కాబట్టి భోజనానంతరం తాంబూలం కూడా అందించేవారు. ఇట్లా తాంబూలం అలాంటప్పుడు వేసుకున్నప్పుడు లాభం ఏమిటంటే అక్కడ తిన్న భోజనాలన్నీ కూడా రుచికరమైన భోజనాలు, కాస్త వెరైటీలు ఎక్కువ. రోజు అట్లా తినేవారు కాదు పూర్వం రోజుల్లో. స్వీట్లు, హాట్లు, కాస్త మూడు నాలుగు రకాల కూరలు, పాయసాలు ఇట్లాంటివన్నీ ఉండేవి. కాస్త ఎప్పుడన్నా నూనె వేసి నా కూరలు కూడా రోజు తినకపోయినా ఆ రోజుల్లో తినేవారు. హెవీ డైజెషన్ అంచేత అలాంటప్పుడు ఇవి కనుక తింటే ఈ ముఖ్యంగా గ్యాసెస్ని బయటికి పంపించి డైజెషన్ బాగా అవటానికి ఉపయోగపడేటట్టుగా ప్రేరేపణ కలిగిస్తాయి అన్నమాట తమలపాకు ముఖ్యంగా. అంచేత ఆ కోణంలో ఆ రోజుల్లో అది చెప్పారు. ఆ రోజుల్లో అట్లా వేసుకోవటం వల్ల లాభమే జరిగింది. ఇప్పుడు తమలపాకులు అయితే పూర్వం రోజుల్లో ఆ పూజలు నోములప్పుడే దొరికే తప్ప ఎక్కడ పడితే అక్కడ దొరికే కాదు. ప్రత్యేకంగా ఆ సందర్భాలను కొని తెచ్చేవారు. రెండు రోజులు ఉండే అయిపోయేవి. ఆ తమలపాకు ఒక రోజు రెండు రోజులు ఆ ఫంక్షన్ అప్పుడు వాడేవారు, క్లోజ్ అయిపోయేది. కానీ ఇతర రోజుల్లో తమలపాకు దొరికేది కాదు ఎక్కడ పడితే అక్కడ. కాబట్టి ఇతర రోజుల్లో తినేవారు కాదు. పండగలప్పుడు, శుభకార్యాలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు మాత్రమే దాన్ని పూజల దగ్గర వాడటం, తర్వాత ఇట్లా సమర్పించడం అలవాటు. కానీ ఈ రోజుల్లో ఇప్పుడు తమలపాకులు ఎక్కడ పడ్డా దొరుకుతున్నాయి. బడ్డీ కొట్లు బాగా ఉన్నాయి, పన్ అన్ని ఒళ్ళల్లో బడ్డీ కొట్లే. ఇప్పుడు అది కిళ్ళీలాగా అలవాటయింది. కొంతమంది కూడా తాంబూలంలాగా తీసుకుంటే కిళ్ళీ కంటే మంచిదని, కిళ్ళీ ఆరోగ్యానికి మంచిది కాదు, కానీ తాంబూలం ఆరోగ్యానికి మంచిదని రోజు భోజనం అయ్యాక కూడా, లేకపోతే రెండు రోజులకు ఒకసారని చాలామంది తమలపాకుల్లో వక్క సున్నం పెట్టుకుని ప్రతిరోజు వేసుకుంటుంటారు. మరి ప్రతిరోజు డైజెషన్కి మంచిదని, గ్యాసెస్ రాకుండా పొట్టకు హాయిగా ఉంటుందని అట్లా నిత్యం తాంబూలంలాగా వేసుకోవటం మంచిదే అని ఆలోచన చేస్తే మంచిది కాదు. ఎందుకంటే ఈ తాంబూలం ముఖ్యంగా తమలపాకు అట్లా వేసుకుని నమిలేటప్పుడు అండి రెండు మూడు ఆకులు మటు నములుతుంటే నాలిక పొక్కిపోతుంది, అందులో సున్నం వక్క ఇవన్నీ వేసినందుకు కొట్టుకుపోతుంది, ఎర్రగా పండుతుంది. ఈ ఈ తాంబూలం తినటం వల్ల కూడా రోజు తినేసరికి ఏమవుతాయంటే పళ్ళు గారపడతాయండి. ముఖ్యంగా పళ్ళు ఎరుపెక్కుతాయి, వర్ణం తెలుపు నుంచి మారిపోతాయి. కొన్ని రోజులు మీరు నమిలేసరికి నిదానంగా గార పట్టడం ఎప్పుడైతే వచ్చిందో అక్కడి నుంచి చెడ్డ బ్యాక్టీరియాలు అక్కడ బాగా పేరుకుంటాయి. ఈ నునుపుగా ఉండే ఎనామెల్ మీద అంత పేరుకోవటం కష్టం. అందుకని గార పట్టిన దగ్గర నుంచి బ్యాక్టీరియాలు ఎక్కువ చేరుతుంటాయి అన్నమాట అక్కడ. ఇప్పుడు గరుకుగా ఉన్న గోడ మీద చూడండి, దుమ్ము ధూళి పేరుకుంటుంది. అదే శుభ్రంగా ఆయిల్ పెయింట్ వేసిన గోడ మీద దుమ్ము ధూళి రాలిపోతుంది. ఎనామెల్ అట్లా ఉంటుంది. కానీ ఈ తాంబూలం ఎక్కువగా వాడేవారికి, తమలపాకులు ఎక్కువగా తినేవారికి మాత్రం గార పట్టేసి అందులో చెడ్డ బ్యాక్టీరియాలు పేరుకుపోయి పళ్ళ సందుల్లో ఇన్ఫెక్షన్ ఎక్కువ కలుగుతుంటాయి. చిగుళ్ళు ఇన్ఫెక్షన్ రావటం, నిదానంగా అది రూట్కి వెళ్ళటం, దంతం లోపల డ్యామేజ్ అవటం ఇవన్నీ జరుగుతాయి. కొన్ని సంవత్సరాలు తాంబూలాలు అట్లా తిన్నారనుకోండి, ఇక నోట్లో కాస్త పళ్ళు చిగుళ్ళు కదిలిపోయి దంతాలు ఊడిపోవటం, దంతాలు కదిలిపోవటం, పళ్ళు పుచ్చటం, ఈ సమస్యలన్నీ తాంబూలం రెగ్యులర్గా వాడినప్పుడు వస్తాయి అన్నమాట. చాలామందికి ఇట్లా తాంబూలం ఎక్కువగా వాడే పూర్వం రోజుల్లో వారికి చూస్తే దంతాలన్నీ ఊడిపోయి కదిలిపోయేవండి. ఈ రకమైన మార్పులు అక్కడ వచ్చేస్తాయి. ఇంకా కొన్ని సంవత్సరాలు ఇందులో కొన్ని అవి ఇవి కొంచెం వేసి కొంత కిళ్ళి లాగా కొంతమంది వేసుకు వాడతారు. కొన్ని సంవత్సరాలు తినేసరికి ఆ భాగాల్లో సెల్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయ్యి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చి ఆ కణజాలం అంతా కూడా క్యాన్సర్ కణాలుగా మారిపోతాయి. అందుకని ఎక్కువ మందికి నోట్లో క్యాన్సర్ రావటానికి కూడా ఈ తమలపాకులు ఎక్కువగా ఈ తాంబూలాలు లాంటివి కానీ కిళ్ళీల్లాగా వాడటం వల్ల వచ్చే నష్టాలు అన్నమాట. అంచేత రోజు తాంబూలంలాగా మంచిది కాదు, ఆరోగ్యానికి అసలు హాని. కాబట్టి ఎప్పుడన్నా పండగలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, ఫంక్షన్స్ అప్పుడు, స్పెషల్ డేస్లు ఎప్పుడన్నా తిన్నాక ఒకసారి వాడుకోండి. ఇతర రోజులు అది హ్యాబిట్లా దాని జోలికి వెళ్ళొద్దు. నేను రోజు తమలపాకు కూడా తినొద్దు అంటాను. ఏదన్నా కొంతమంది జ్యూసులో వేసుకుంటానంటే రెండు మూడు ఆకులు వెజిటబుల్ జ్యూసులో గ్రైండ్ చేసుకోవచ్చు, కాస్త పోషకాలు ఉంటాయి కాబట్టి. అంతేగాని విడిగా మాత్రం తాంబూలం అట్లా రోజు వద్దు. పళ్ళు ఎర్రగా అవ్వటం, తెల్లగా ఉండే దంతాలు పోవటం, ఇవన్నీ క్లీన్ చేసుకున్నా కానీ అంత ఒరిజినాలిటీ పోతుంది మీకు తాంబూలం రెగ్యులర్గా వాడేసరికి. నోరంతా పొక్కిపోయి అసలు ఏ టేస్ట్ తెలియదండి ఆ ఘాటుకి. అంచేత అంత ఘాటు అయింది కదా తమలపాకు, అంచేత ఆ నోరు ఒరిజినాలిటీ పోతుందన్నమాట. అంచేత ఇలాంటి కారణాలతో నేను తాంబూలం నిత్యం వాడొద్దని చెప్తున్నాను. మీరు ఆలోచించుకుని మంచి నిర్ణయం తీసుకోగలరని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.